Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. నిర్గమకాండము 20 అధ్యాయము 2-3 వచనాలు. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించేదని, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. Exodus chapter 20 verse 2 and 3. I am the Lord your God who brought you out of the land of Egypt, out of the house of bondage. You shall have no other gods before me. Glory to God. ఇక్కడ మన దేవుడైన యెహోవా చెప్తూ ఉన్నారు నిర్గమకాండంలో, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. So what did Jesus Christ say? I am the way, I am the truth, I am the life. ఇక్కడ మనం చూస్తూ ఉండింటే పాత నిబంధన గ్రంథంలో యేసయ్య ఏమంటున్నారు? I am your God. When it comes to New Testament he saying I am the way, I am the truth, I am life. దేవునికి స్తోత్రాలు. So what he saying here, ఏమంటున్నారు ఇక్కడ? I am the almighty God. I am అంటే there is nobody has that authority or power to say I am. నేను అనేది అధికారపూర్వకంగా, because ఆయన సృష్టికర్త, మనల్ని సృష్టించుకున్న దేవుడు, ఆయన స్వరూపంలో నిన్ను నన్ను సృష్టించుకున్నారు. ఈ రోజున ఆయన అంటున్నారు, ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించింది నేనే. సముద్రాల్ని, అలాగే సూర్యచంద్ర ఆకాశ నక్షత్రాల్ని, భూమిని, భూమి కింద ఉన్న సమస్తాన్ని, everything is created by our Lord. ప్రతిదీ సృష్టించింది నేనే. So he saying I am the Lord, నేనే మీ ప్రభువును, నేనే మీ దేవుడిని, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. Maintaining the relationship with God is like knowing God. మనం నేను అనే దేవుడిని మనం తెలుసుకోవాలంటే ఆయన యొక్క దేవుడు అనే జ్ఞానాన్ని, అలాగే ఆ నాలెడ్జ్, ఆ జ్ఞానాన్ని మనం పొందాలి. ఎలాగ పొందుతాము? ఎప్పుడైతే దేవునితో మనం సంబంధం పెట్టుకుంటామో, ఎప్పుడైతే దేవుని తెలుసుకోవాలనే ఆశ మనకు ఉంటుందో, ఎప్పుడైతే ఆ బైబిల్ గ్రంథాన్ని తీసి మనం చదువుతూ ఉంటామో, ఎప్పుడైతే దేవుని మాటకు మనం లోబడి ఉంటామో, ఎప్పుడైతే దేవుని తెలుసుకోవాలనే ఆశ మనకు ఉంటుందో, ఇంత గొప్ప దేవుడు నీ హృదయంలోకి వచ్చి, నీ మనసులోకి వచ్చి ఆయన వాక్యాన్ని అర్థం చేసుకుంటానికి దేవుడు మనకి సహాయం చేస్తారు. So he is a mighty God, almighty God, all powerful God, all knowing God, all seeing God. ఆయన ఒక మనిషిని చూడండి, మన తల మీద వెంట్రుకల్ని ఆయన లెక్కబెట్టిన దేవుడు. అలాగే నక్షత్రాల్ని 147వ కీర్తన మనం 4వ వచనం చూస్తుంటే నక్షత్రాల్ని ఆయన చేతితో పట్టుకొని ఆకాశంలో సమకూర్చిన దేవుడు, వాటిని పేరు పెట్టి పిలిచిన దేవుడు మన దేవుడు. So he so powerful. It is not easy for us to understand about the power of the Lord. దేవుని యొక్క శక్తి గురించి నువ్వు నేను తెలుసుకుంటానికి చాలా కష్టతరమైంది. బట్ మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన ఆత్మ దేవుని మనసులో ఉన్న మాటల్ని అలాగే తన హృదయంలో ఉన్న ఆలోచనల్ని మనకి తెలియజేసి దేవునికి మనకి సంబంధాన్ని కలుపుతూ ఉంటారు. He saying that you should not have any other god. ఎప్పుడైతే మనము దేవుని కంటే కూడా ఎక్కువగా మనం దేనికైనా విలువ ఇచ్చినప్పుడు those all are idols అని మనకి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఎవరైతే చూడండి, ఎక్కడైతే మనకి ఇద్దరు యజమానులు ఉంటారో మనం ఒకళ్ళు ప్రేమిస్తాము, ఒకళ్ళు మనం విడిచిపెడతాము. లేదా ఎక్కడైతే నీ ధనం ఉంటుందో అక్కడే నీ హృదయం ఉంటుంది దేవాది దేవుడు చెబుతున్నారు. ఈ రోజున దేవుడిని పూజించాలి, దేవుడిని ఆరాధించాలి, దేవుడిని నువ్వు స్తుతించాలి, దేవునికి ఉన్నతమైన స్థానాన్ని నీ హృదయంలో ఇవ్వాలి అంటే మొట్టమొదటిగా దేవుని శక్తి గురించి మనం తెలుసుకోవాలి. అందుకే అపోస్తలుడైన పౌల్ గారు ఫిలిప్పీల పత్రిక 3:10లో he is almost finishing his life. ఎన్నో సంవత్సరాలు ఆయన పరిచర్య చేసిన తర్వాత అంటున్నారు, I may know the power of the resurrection. దేవుని యొక్క పునరుద్ధానం గురించి ఇంకా నేను తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. అలాగే మనము ప్రతిరోజు మనం దేవుని సన్నిధానంలో గడిపినప్పుడు, దేవుని యొక్క హృదయాన్ని తెలుసుకోవాలనే తలంపు మనకున్నప్పుడు, దేవుని యందు భయభక్తులు మనకి ఏర్పడినప్పుడు చూడండి, when we know that there is nothing is impossible with the Lord. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన మాత్రమే ఈ భూ ప్రపంచాన్ని సృష్టించారని, మనము ఒక జీవ కణంగా లేకముందే దేవుడు మనల్ని ఎరిగి ఉన్నారని, మన తల్లి గర్భంలో పడకముందే ఒక రూపాన్ని తాల్చకముందే దేవుడు మనల్ని పేరు పెట్టి పిలుచుకున్నారని, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదని మనం తెలుసుకున్నప్పుడు, ఎప్పుడైతే ఆయన ఏళ్ల గౌరవము భయభక్తులు మనం కలిగి ఉంటామో, దేవాది దేవుడు అంత గొప్ప దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, అంత సర్వశక్తి కలిగిన దేవుడు, I am the Lord. యేసయ్య ఏమన్నారు యోహాను సువార్త 8లో, I was before Abraham, I was there. And ఇక్కడ అలాగే యెహోవా దేవుడు మన పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తూ ఉంటే, the God who was there is Jesus Christ, the God who is now is Jesus Christ, the God who came from heaven and who was born to a Virgin Mary is Jesus Christ of Nazareth. He saying I am the Lord. నేను నీ ప్రభుని, నీ ప్రభునంటే నీ మీద సర్వ హక్కులు నాకున్నాయి. ఈ యొక్క గొప్ప యజమానిని ఎప్పుడైతే మనం ప్రభువుగా రక్షకునిగా మన హృదయంలోకి ఆహ్వానించామో, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మాట యందు విశ్వాసం ఉంచి ఆయనలో నడుచుకోవాలని మనం నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయన హృదయాన్ని మనకు తెలియజేసి, ఆయన తలంపుల్ని ఆలోచనలు మనకు తెలియజేసి, మన తలంపులకు మన ఆలోచనలకు ఆయన కావలుగా ఉండి నిన్ను నన్ను ప్రతి క్షణం నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనతోనే ఉన్నారు. ఏమన్నారు? Emmanuel is with us. Emmanuel మనతో ఉన్న దేవుడు మనలో ఉన్నారు. ఈ రోజున ఆయన భూ ప్రపంచం మీదకి ఒక కన్యక గర్భంలో ఆయన జన్మించి నిన్ను నన్ను కాపాడటం కోసం ఆయన భూమి మీదకి వచ్చి తన్ను తాను తగ్గించుకొని ఒక మానవునిగా ఆయన జీవించి ఎలాంటి పాపము చేయకుండా మన ప్రతి పాపాన్ని ఆయన మోసి, సిలువలో మోసి ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానులై 40 రోజులు ఈ భూమి మీద నడిచి తన శిష్యులకి ఎంతోమందికి ఆయన మళ్ళీ తిరిగి దర్శనాలు ఇచ్చి వారితో మాట్లాడి ఈ రోజున తండ్రి కుడిపార్శ్వాన కూర్చొని నీకోసం నా కోసం ఒక అడ్వకేట్గా, ఒక న్యాయాధిపతిగా ఆయన మన యొక్క సమస్యలకి అలాగే మన ప్రార్థనలకి జవాబులు ఇస్తూ తిరిగి రాబోతున్నారు. So Do we have the fear of the Lord? మన దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామా? మన దేవుని మాటకి విలువిస్తామా? మన దేవునికి గౌరవాన్ని ఇస్తున్నామా? మనం దేవుని మార్గంలో నడుచుకుంటున్నామా? యిర్మీయా గ్రంథంలో యేసయ్య అంటారు 9వ అధ్యాయంలో, ఎవరైతే దేవుని యొక్క జ్ఞానంలో, ఎవరైతే దేవునిలో వారు ఉంటారో, ఆస్తిపాస్తుల కంటే కూడా, సిరి సంపదల కంటే కూడా ఎవరైతే దేవుని జ్ఞానాన్ని కలిగి ఉంటారో వారిలో దేవుడు ఎంతో ఆనందిస్తారు. He feels so happy when we come to His presence, when we draw closer to Him. మనం ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన మన దగ్గరికి వస్తారు. ఆయన మనం వెతికినప్పుడు ఆయన మనకు దొరుకుతారు. ఆయన కోసం మనం తట్టినప్పుడు ఆయన తలుపులు తెరుస్తారన్నారు. అంతేకాదు, నీ హృదయం దగ్గర నేను నిలబడి ఉన్నాను, నువ్వెప్పుడైతే నీ హృదయ ద్వారాన్ని తెరుస్తావో నేను వచ్చి నీతో ఉంటాను, నీలో నేను జీవించి ఉంటాను, నువ్వు నాలో జీవించి ఉంటావు అంటున్నాడు. ఇమాజిన్ చేయండి ఒక్కసారి, ఇంత శక్తి కలిగిన దేవుడు, ఆ శక్తిని వివరించడానికి మాటలే చాలవు. ఎందుకంటే ఒక నక్షత్రం దగ్గరికి ఇంతవరకు ఎవరు వెళ్ళలేరు, వెళ్ళలేదు, వెళ్ళలేరు కూడా. అలాంటి నక్షత్రాల్ని ఆకాశంలో సమకూర్చిన దేవుడు, ఇసుక రేణువుల్ని లెక్కపెట్టగలిగిన దేవుడు, అలాగే చూడండి సమస్తాన్ని సృష్టించిన దేవుడు, సమస్తాన్ని కలిగి ఉన్న దేవుడు, ఆ దేవుడు ఈ రోజున నీ హృదయంలో నా హృదయంలో జీవించడానికి మన దగ్గరికి వచ్చి అడుగుతూ ఉన్నారు. You open your doors for me, I will come and live with you. నేను వచ్చి మీతో జీవిస్తాను అని అంటున్నారు. ఎంత గొప్ప ధన్యత మనకు. So let us know God, let us hear His voice, let us walk along with the Lord, let us glorify God, let us live in our Christ. యేసయ్యలో మనం జీవిద్దాము, యేసయ్యని మహిమపరుద్దాము, యేసయ్య మార్గంలో మనం ఉందాము, ఎంతోమందికి యేసయ్య గురించి మనం తెలియజేసుకుందాము. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు, వందనాలైనా. Yes Lord, you are the almighty God Lord. సర్వశక్తి కలిగిన దేవుడు మీరు నాయన. ప్రభా నాయన, మీకు అసాధ్యమైనది ఏదైనా ఉంది నాయన? ఏదీ లేదయ్యా. అయ్యా పాపులమై ఉండగానే మీరు మా కోసం వచ్చి తండ్రి ఎంత అద్భుతంగా నాయన మిమ్మల్ని మీరు తగ్గించుకొని నాయన ప్రభా, ఇదిగో నాయన మీరు మరణించి నాయన మీరు మాకు జీవాన్ని ఇచ్చారయ్యా. యేసయ్యా మేమెంత ధన్యులు నాయన. అయ్యా ఇదిగో నాయన ఈ లోక రక్షకునిగా మీరు వచ్చారు నాయన. అయ్యా లోకంలో ఇంకా ఎంతో మంది మిమ్మల్ని ఎరగక నాయన ఇంకా చీకట్లో ఉన్నారయ్యా. అయ్యా మీరు వారి కనులు మనోనేత్రాలు మీరు తెరవండి నాయన, వారి హృదయాలతో మీరు మాట్లాడండి నాయన. మీరు జీవం కలిగిన దేవుడని నాయన, మీ ద్వారానే మాకు రక్షణ ఉంది నాయన, మీలోనే మేము జీవించి ఉన్నామయ్యా. అయ్యా ప్రతి బిడ్డ నాయన ప్రభా ఈ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని, శాంతిని, సమాధాన్ని పొందటానికి, అలాగే సాతాను బంధకాల నుండి విడుదల కలిగించటానికి యేసయ్యా అయ్యా మీరే బిడ్డలతో మాట్లాడి నాయన ప్రభా వారి మీద మీ వెలుగును ప్రకాశింపజేసిన ఆయన ప్రభా ఎంతోమంది నాయన వాక్యమైన బిడ్డలు, అలాగే ఇంకా వారి హృదయాలు మీరు స్పందింపజేసిన ఇంకా నాయన ప్రభా ఎవరైతే నాయన ప్రభా బందీలుగా డార్క్ ఫోర్సెస్లో ఉన్నారో తండ్రి ఆ బిడ్డలను కూడా నాయన ప్రభా మీరు కనికరపడి నాయన సహాయం చూపించిన ఆయన, కృప చూపించిన ఆయన బిడ్డలందరూ నాయన ఇదిగో మీ పాద సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని మేము సేవించి మిమ్మల్ని ఆరాధించే ఆ యొక్క భాగ్యాన్ని కృపను మా అందరికి అనుగ్రహించి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.